శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. ఇవాళ మనం గోకర్ణంలోని అత్యంత రహస్యమైనటువంటి శ్రీపాదులు తపస్సు చేసుకునే ప్రాంతాన్ని చూడబోతున్నాం. ఇక్కడ చాలా చాలా విశేషాలు ఉన్నాయి. ఒకటి, శ్రీపాదవల్లభులు తమ చేతులతో స్వయంగా తవ్వినటువంటి దత్త కోనేరు ఇప్పుడు అది ఒక బావిగా మారింది. అలాగే వారు నిత్యం పూజించినటువంటి తల్లి అనసూయామాత విగ్రహం, అలాగే వారి యొక్క స్వయంభూ పాదుకలు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియోలోకి మనం వెళ్లే ముందు నాదొక చిన్న మనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, అలాగే ఇది ఒక పది మంది చూడాల్సినటువంటి వీడియో అని మీరు అనుకుంటే మనస్ఫూర్తిగా ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే మీకు నచ్చిన వారికి, మీ ఆఫీస్లో వారికి కావచ్చు, మీ కుటుంబంలోని వారికి కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, ఇది షేర్ చేయండి. ఇది ఒక పది మందికి ఎక్కువ మందికి చేరే విధంగా సహాయపడండి. ఇది కూడా ధర్మ ప్రచారంలో ఒక భాగం. సరేనా? పదండి వీడియోలోకి వెళదాం. ఈ దర్శనం అంతా కూడా చాలా తమాషాగా జరిగింది. ఈ రహస్య తపోభూమి. ఆ ఉదయాన్నే మహాబలేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నాం. దాని తర్వాత షడక్షరేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాం. అక్కడ స్వామివారి అభిషేకం జరుగుతోంది, దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ రహస్య తపోభూమికి బయలుదేరాం. ఇక్కడ మనకున్న ప్రశ్న కానీ ఛాలెంజ్ కానీ ఏమిటంటే, అదొక ప్రైవేట్ ప్రాపర్టీ, అందరికీ యాక్సెసిబిలిటీ లేదు, అందరికీ అనుమతి లేదు ఆ ఇంట్లోకి వెళ్ళడానికి. ఇందాక నేను చెప్పినటువంటి దత్తకోనేరు కానీ, అలాగే అనసూయామాత విగ్రహం కానీ, శ్రీపాదవల్లభుల పాదుకలు కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రైవేట్ ప్రాపర్టీ ఇంటి వెనకాల పెరల్లో ఉన్నాయి. కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళాలంటే తప్పనిసరిగా ఆ ఇంటి యజమానైన వినాయక్ భట్ గారు అనుమతి తీసుకోవాలి. ఇక్కడ నా మనసులో మెదులుతున్న ప్రశ్న ఏంటంటే, అప్పుడు ఇంతకుముందు ట్రావెల్ విత్ శ్రీపాద శ్రీపాద గారు ఉన్నారు కదా, ఆయన కూడా గొప్ప దత్తభక్తులు, ఎంతో విలువైనటువంటి దత్తసేవ చేస్తున్నారు. ఆయన ఇంతకుముందు గోకర్ణంలో ఈ ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఆయనకి అనుమతి దొరకల. నా మనసులో ఏముందంటే, అంత గొప్ప దత్తభక్తులు పెద్దవారు, ఆయనకి అనుమతి దొరకలేదు, నా పరిస్థితి ఏమిటి? ఆ ముందు రోజు నుంచి నా మనసులో ఇదే ప్రశ్న. సరే, ఆ ముందు రోజు రాత్రంతా దత్తస్వామిని ప్రార్థిస్తూనే ఉన్నాను దర్శనం కావాలని. ఆ రోజు పొద్దున్నే కూడా సంధ్యావందనంలో గాయత్రి అమ్మవారిని ప్రార్థిస్తూనే ఉన్నాను. సరే, ఆ ఇంటిని కనుక్కుని ఆ ద్వారం దగ్గరికి వెళ్ళాం. అనుకోనట్టు ఆ వినాయక్ భట్ గారే బయట అక్కడ కుర్చీ వేసి కూర్చున్నారు.
సరే ఇంట్లోకి రావచ్చా అని అడిగాం. ఆయన మీరు ఎవరు అన్నారు అసలు గట్టిగా. అక్కడితోనే నా గుండె జారిపోయింది. నేను నా భార్యతో అన్నాను, ఇవాళ ఈ మనకు దర్శనం అయ్యేటట్టు లేదు ఇక్కడ అని అనుకున్నా ఆయన అడిగిన ప్రశ్నను బట్టి. సరే లోపలికి వెళ్ళాం. తర్వాత ఆయన ఏం కావాలి అంటే, ఏమండి ఇక్కడ ఇట్లా శ్రీపాదవల్లభులు తవ్వినటువంటి దత్తకోనేరు ఉన్నాయట, అలాగే ఇక్కడ అనసూయామాత విగ్రహం ఉందిట, దర్శించుకోవచ్చా అని అడిగాం. ఆయన నిర్మోహమాటంగా ఏం చెప్పారంటే, అది మూసేసాము, ఇప్పటికేం లేదన్నారు. అంతే. ఇంకా నాకు ఒక రకమైన బాధ మొదలయ్యి, సరే కొంచెం తమాయించుకుని, లేదండి నేను అంటే వాళ్ళు ఆ ప్రాంతంలో వాళ్ళు చాలా నిష్ఠగా ఆచారవంతంగా ఉంటారు, అది తెలియజేయడానికి నేనేం చెప్పానంటే, లేదండి పొద్దున్నే నేను ఎటువంటి అల్పాహారం కూడా తీసుకోలేదు, సంధ్యావందనం చేసుకుని ప్రధానాలయంలో దర్శనం చేసుకుని ఇక్కడికే వచ్చాను డైరెక్ట్గా అని చెప్పాను. సరే దత్తస్వామి అనుగ్రహం, అప్పటి నుంచి ఆయన కృప మొదలైంది మా మీద. ఆయన వెంటనే అన్నారు, వెళ్ళి లోపల కూర్చోండి అన్నారు. మేము లేదంటే అక్కడ కింద కూర్చుంటామంటే, లేదు లేదు మీరు ఇంట్లోకి వెళ్ళి కూర్చుని కుర్చీలు ఉన్నాయి అక్కడ కూర్చోండి శుభ్రంగా అన్నారు నన్ను నా భార్యని. ఇంకా మాకు ఒక రకమైనటువంటి టెన్షను, ఆనందం, ఏంటి ఏంటి ఆ తపోభూమిలోకి వెళ్ళబోతున్నామా. ఇంకా మేము అప్పటి నుంచి శ్రీపాదవల్లభుల నామస్మరణ అలాగే ఘోర కష్టోద్ధారణ శ్లోకం చదువుతూనే ఉన్నాం. సరే ఆయన కాసేపటికి లోపలికి వచ్చి, చాలా పెద్ద ఆయన పాపం, నాకు తెలిసి ఎనభై ఏళ్ళు పైనే ఉంటాయి, పాపం కాళ్ళు వాచిపోయి ఉన్నాయి. అయినా సరే మమ్మల్ని వాళ్ళ ఇంట్లోని పిల్లల్లాగా ఆయన పాపం ఆ పెరడంతా నడిచి తీసుకువెళ్ళారు. ఆ పెరడంతా ఆ ఎగుడు దిగుడు, రాళ్ళు రప్పలు, నడవడానికి చాలా కష్టంగా ఉంది పాపం, మెట్లు ఉన్నాయి పైకి. కానీ ఆయన పాపం అట్లాగే తీసుకెళ్లారు వాత్సల్యంతో. నేను ఎన్నిసార్లు క్షమాపణ చెప్పుకున్నాను, మా వల్ల మీకు ఎంత ఇబ్బంది కలుగుతోందండి అని. పాపం ఆయన అసలు లేదు లేదు, దత్తభక్తులు మీలాంటి వాళ్ళు రావాలి అని చెప్పి ఆయన ఎంతో ప్రేమతో దర్శనం చేయించి ఎన్నో విశేషాలు చెప్పారు. నేను మీకు అవన్నీ చూపిస్తాను. అక్కడ దత్తకోనేరు అది ఇప్పుడు బావిగా మారింది. అలాగే ఆయన స్వయంభూపాదుకలు, అలాగే వారి తల్లినటువంటి అనసూయామాత విగ్రహం, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఆ అనసూయామాత విగ్రహం వారికి, వారి కుటుంబీకులకి ఆ దత్తకోనేరుని వాళ్ళు బాగు చేస్తుండగా లోపల దొరికిందట. చూడండి శ్రీపాదవల్లభులు వారి తల్లిగారికి ఎంత విలువనిచ్చారో చూడండి, మనం కూడా నేర్చుకోవాలి అవన్నీ. దాని తర్వాత నేను అడిగిన ప్రశ్న ఏంటంటే ఆయన్ని, సరేనండి ఇవన్నీ గొప్ప తపోభూమి, శ్రీపాదులు వారు నిత్యం కూడా మూడు సంవత్సరాలు అక్కడే తపస్సు కానీ సాధన కానీ ఉదయం పూట సంధ్యావందనాది ఆ కార్యక్రమాలు కానీ ఆ తపోభూమి నుంచే మొదలుపెట్టేవారు. కానీ అండి ఈ ఇంటి పరిసరాలు ఇల్లు మీ ఆధీనంలోకి ఎలా వచ్చిందని అడిగాను. దానికి ఆయన ఒక అద్భుతమైనటువంటి విషయం ఏం చెప్పారంటే, నాలుగో శతాబ్దంలో మయూరవర్మ, కొంతమంది మయూర శర్మ అని కూడా అంటారు, ఒక రాజు ఉండేవారు. అంటే ఆయన కదంబ రాజవంశానికి చెందినటువంటి రాజు. ఆయన ఆ ప్రాంతాన్ని ఒకసారి జయించినప్పుడు ఆ రాత్రి పరమేశ్వరుడు కల్లో కనిపించాడట. కనిపించి, ఈ రాజ్యాన్ని గెలిచావు బాగానే ఉంది, కానీ నువ్వు గెలిచిన రాజ్యంలోనే నేను ఉన్నాను, నన్ను వెతికి గుర్తుపట్టు అని చెప్పి స్వామివారు కల్లో చెప్పారట పరమేశ్వరుడు. ఆయన పొద్దున్నే లేచి సేనాధిపతుల్ని మంత్రులందరినీ పిలిపించి ఈ విషయం చెప్పి, ఎలాగైనా సరే ఈ ప్రాంతంలో స్వామివారు ఎక్కడున్నారో కనిపెట్టండి అని చెప్పి ఆజ్ఞ ఇచ్చారు. అలా సైన్యమంతా వెళ్ళి వెతకగా ఇప్పుడు మనం దర్శిస్తున్నటువంటి గోకర్ణ మహాబలేశ్వర స్వామివారు కనిపించారు. ఆయన ఎప్పటి నుంచో కొన్ని యుగాల నుంచి ఉన్నారు, కానీ ఆ సమయంలో అక్కడ ప్రకటనమయ్యారు. దాని తర్వాత మయూర శర్మే ఆ స్వామివారికి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ మొట్టమొదటి ఆలయ గోపురం కానీ ప్రాకారాలు కానీ నిర్మించారు. అక్కడ దక్షిణాది మన ప్రాంతపు ఆచార వ్యవహారాలే కొనసాగాలని చెప్పి కొంతమంది బ్రాహ్మణ కుటుంబాలను అక్కడ పిలిపించారు. అలాంటి కుటుంబాల్లో వాళ్ళే ఈ వినాయక్ భట్ గారి లాంటి కుటుంబాలు. అట్లా వారి వంశస్థుల నుంచి వీరికి ఆ భూమి వచ్చింది. అలాగే అప్పుడు మయూరవర్మ కూడాట ఈ మహాబలేశ్వర దేవస్థానానికి సుమారు ఆ చుట్టుపక్కల ఒక ఇరవై కిలోమీటర్ల భూమిని మొత్తం రాసిచ్చేశారు. అట్లా ఈ కుటుంబాలకి ఆ ఇల్లు కానీ ఆ భూమి కానీ వచ్చింది. అది మీరు ఫోటోలో చూస్తే చూడండి, అది ఒక గుట్టలాగా ఉంటుంది. ఆ గుట్ట కింద ఇప్పుడు మనం చూస్తున్న ఆ కోనేరు కానీ, అలాగే ఆ కోనేరు ఇప్పుడు బావిగా మారింది. అలాగే అనసూయామాత విగ్రహం కానీ వారి తపో భూమి కానీ అంతా కూడా ఉంది.
కోనేరులోని తీర్థం తీసుకెళ్ళమని వినాయక్ భట్ గారే మాకు సూచించారు. కానీ తీసుకువెళ్ళడానికి మా దగ్గర ఒక బాటిల్ కూడా లేకపోతే వారింట్లోని బాటిల్ వారే వెతికి మరీ తెచ్చి తీర్థాన్ని నింపారు. నిజంగా ఆ తీర్థం అమృతంలా ఉంది. ఎంతైనా స్వామివారు తవ్వినటువంటి కోనేరు కదా.
అలాగే అనసూయామాత నిజంగా ఎంత దివ్యంగా ఉందో. కానీ ఎడమ చెయ్యి దెబ్బతింటం వల్ల తిరిగి ప్రతిష్టాపితం చెయ్యట్లేదని చెప్పి వినాయక్ భట్ గారు ఆ విశేషాలు పంచుకున్నారు. అలాగే ఇక్కడ శ్రీపాద వల్లభుల స్వయంభూ పాదుకలు ఉన్నాయి. దర్శించుకొని తరించండి. మనల్ని దరిచేర్చేవి ఆ స్వామి యొక్క పాదాలే కదా!
ఇది ఈ ఇంటి యొక్క విశేషాలు. అలాగే నేను ప్రస్తుతానికి ఈ ఇంటి యొక్క అడ్రస్ నేను చెప్పలేదు, ఎందుకంటే చెప్పలేను, ఎందుకంటే నేను వారి అనుమతి తీసుకోలేదు అందరికీ చెప్పడానికి. కానీ తప్పకుండా నేను ఇంకోసారి గోకర్ణం వెళ్ళాల్సిన అవసరం తప్పకుండా స్వామివారి పిలుపు వల్ల రావచ్చు. అలా వెళ్ళినప్పుడు ఈసారి తప్పకుండా వారి అనుమతి తీసుకుని నేను అది పది మందికి కూడా ఓపెన్గా అందరికీ షేర్ చేసుకుంటాను. ఎందుకంటే అది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ కాబట్టి గబుక్క నేను చెప్పి ఒక పది మంది అక్కడ వెళ్ళి ఇబ్బంది పెట్టడం అనేది నా వల్ల జరగకూడదు కాబట్టి నేను ప్రస్తుతానికి షేర్ చేసుకోలేను. అలాగే మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మనం కలుద్దాం. శ్రీమాత్రే నమః.